మేనేజ్ చేస్తే తప్ప సాధ్యం కాదు. చేద్దాం. లేడీస్కి ఇవ్వండి ఇక్కడ ఒకరిద్దరికి. చెప్పమ్మా.
నమస్తే.
బుడ బుడగ జంగాలది నేను చూస్తున్నాను, తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాలి, జరిపిస్తాం. ఎస్సీల్లో పంపించాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపించాను, అది వర్కౌట్ చేస్తున్నాం బ్రదర్. తెలుసు నాకు. మాదాసి కురవ, మాదాసి కురవ, ఇది ఇది కూడా ఏం చేయాలో కురవ ఉంది, అది మనం వర్కౌట్ చేస్తున్నాం. మళ్ళీ బోయ ఉంది, కురవ ఉంది, అందరి ఉన్నాయి. ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం.
అన్న
చెప్పాయా?
మాది పుచ్చకలమ గ్రామానికి వచ్చేసిన మీకు నా యొక్క నమస్కారాలు సార్.
హలో సార్,
ఈ ఊర్లోన పూతంత దూరంలోనే కాలువ, అందరి కాలువ పోతుంది సార్. మా మాకి కాలువ నీళ్ళు వస్తే సాగు చేసుకొని పంట పండిస్తాం.
చెప్పా కదా, నేను చేస్తానని చెప్పా కదా,
ఆ పంటకి మద్దతు ధర కానీ ప్రకటించాలని
చేద్దాం.
ఈ యొక్క ఈ యొక్క ఇంకే
కోరుతున్నాం సార్.
ముందు పంట పండించాలి, మద్దతు ధర ఎట్లా ఉంటుంది అది చేద్దాం.
అది ఇప్పుడు ఇప్పుడున్న పంటలకు మద్దతు ధర
నువ్వు ముందు మద్దతు ధరకు పోయావు, పంటలు రాని ముందు ఏ పంట వేయాలని కూడా చెప్తాం మీకు, దాన్ని బట్టి వెళ్దాం.
సార్. అదే ల్యాండ్ సర్వే కానీ తప్పుగా చేసినారు సార్. ల్యాండ్ సర్వే కానీ కరెక్ట్ చేయాలని మేము కోరుతున్నాం సార్.
అవన్నీ కరెక్ట్ చేపిస్తాం, చేస్తాం, అవన్నీ చేస్తాం. ఇంకెవరన్నా లేడీస్ మాట్లాడతారా? ఈ అమ్మాయికి ఇవ్వండి మైక్. ఏ మైక్ మా
సార్ నమస్కారం సార్. సార్ మా నాకు ఏ సమస్య ఇల్లు లేదు సార్.
చెప్పమ్మా. నా ఇస్తామా, ఇల్లు ఇస్తాం, ఇప్పుడు చెప్పాం కదా, ఇస్తామన్నాం కదా, ఇల్లు కట్టిస్తాం.
ఆ, మాకు అప్లికేషన్ ఇలేదు సార్. అప్
అవసరం లేదు, వచ్చి మీ ఇంటికి వచ్చి తీసుకుంటారు. నీ పేరు చెప్పు. నీ పేరేంటమ్మా?
లేదు సార్.
నీ పేరేంటి?
నా నా పేరు నాగవేణి సార్.
నాగమేణి ఇస్తారమ్మా, నీకు ఇస్తారు, ఇల్లు ఇస్తారు,
ఆ? మాకు ఏం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్.
ఇస్తారమ్మా, ఇల్లు ఇప్పిస్తాను.
పరిస్థితి బాగలేదు. నా మా నా భర్త లేడు సార్.
నీకు పింఛను వస్తుంది కదమ్మా, నాలుగు వేలు ఇస్తున్నాను కదా, నువ్వు thanks చెప్పలేదు నాకు.
ఆ, వస్తుంది సార్. ఆ, ఇస్తున్నా సార్. Thanks చెప్తున్నా కదా సార్.
ఎక్కడ చెప్పావు? నేను అడిగితే చెప్తున్నావు. ఎట్లమ్మా ఈ మార్గం అయితే?
హలో, ఒకసారి మాట్లాడతానండి సార్.
వచ్చేది కూడా చెప్పాలి కదా.
నమస్తే సార్. హలో హలో నమస్తే సార్.
చెప్పమ్మా, చెప్పమ్మా.
మా ఆయన ఏం పని చేయడు సార్, నాకు పింఛన్ రాదు.
మీ ఆయన పని చెప్పి తట్టి పింఛన్ ఇస్తారమ్మా.
పని చేయడు సార్, మరి పని చేయడు, పింఛన్ లేదు సార్.
చూద్దామా ఏం చేయాలో చూస్తాను.
ఆ.
ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే చూసుకొని ఏం చేయాలో చేద్దాం.
నమస్తే సార్, చేయండి సార్, అదొకటి సాయం చేయండి సార్, నాకేమొద్దు, అదొకటి చేయండి.
ఓకే అమ్మా, చూద్దామ్మా, మాట్లాడదాం. ఓకే అందరికీ ఓకే అమ్మా, మీరు అన్నీ కూడా విషయాలు చెప్పారు, మిగిలినటిని కూడా కాగితాలు ఇచ్చారు, అవన్నీ తీసుకొని ఏం చేయాలో చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you, thank you అని అంటారు. నమస్కారం.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి, అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి, అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి, ఏలిన ఏ వన్ స్టేట్స్ మ్యాన్.